ఈ ప్రభుత్వమే ఓ కమిషన్ వేయాల, జ్యుడిషియల్ కమిషన్ వేయాల కాళేశ్వరం ప్రాజెక్టు మీద వచ్చినటువంటి ఆరోపణల మీద లేదా వాళ్ళు చేసిన ఆరోపణల మీద నిగ్గు తేల్చడం కోసం అని చెప్పి వాళ్ళే చెప్పి ఒక కమిషన్ వేయించింది. బాగుంది, కమిషన్ పని ప్రారంభమైంది. దాదాపు సాక్షుల్ని విచారించేటువంటి అంశం, వాంగ్మూలాలు రికార్డు చేసేటువంటి విషయం పీసీ ఘోష్ గారు ఒక కొలిక్కి తీసుకొని వచ్చినట్లు మనం వార్తలు చూస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారంటే, మీడియాలో ఢిల్లీలో చిట్చాట్లో మాట్లాడినట్లు నేను చూసినాను, దాంట్లో మీడియాలో వచ్చింది. నా దగ్గర రికార్డులు ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ప్రజెంటేషన్ పెడతాను, నేను వెల్లడిస్తాను. ఎవరు వద్దన్నారు, ఎవరు కట్టేసింది మిమ్మల్ని? స్వేచ్ఛగా వదలండి. కానీ కమిషన్ వేయించింది మీరే. కమిషన్ ఆన్లో ఉన్నప్పుడు, కమిషన్ లైవ్లో ఉన్నప్పుడు, కమిషన్ పరిధికి సంబంధించినటువంటి అంశాలు మీరు బయట ఎట్లా మాట్లాడతారండి? ముఖ్యమంత్రి ఉండి చట్టవిరుద్ధం కాదా ఇది? కమిషన్ వేసినటువంటి నైతికతకు విరుద్ధం కాదా ఇది? అనైతికం కాదా ఇది? మీరు చెప్పదలుచుకున్న విషయాలు మీతో ఉన్న రికార్డులు మీకు స్వేచ్ఛ ఉంది, మీతోనే ఉన్నాయి. కమిషన్ ముందు పోయి ఇచ్చి అక్కడే చేయించుకోండి, ఎవరు వద్దన్నారు? మీరు బయట మాట్లాడుతానా మేము కట్టేసేది ఏం లేదు. మీరు మాట్లాడే వాటి అన్నిటికీ మేము కట్టడి చేస్తున్నామా? కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కమిషన్ ఆన్లో ఉన్నప్పుడు ఒక కొలిక్కి వస్తున్నటువంటి సందర్భంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దానికి సంబంధించిన అంశాలు నాతో ఉన్నాయని దాన్ని ప్రజాక్షేత్రంలో మీడియా ద్వారా, కమిషన్కు కాకుండా మీడియా ద్వారా ప్రజాక్షేత్రంలో ఏదో ఆ సొల్లు బయట పెట్టడం ద్వారా ఆయన ఆశించేది ఏంటి అంటే కమిషన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయాలనా, కమిషన్ను దాని పని తీరును ప్రభావితం చేయాలనా ఆయన ఉద్దేశం? అదే అయి ఉండాలి కదా మరి. కాబట్టి ఈ వీటన్నింటిని కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. మీరు దేనికైనా సరే లేవనెత్తిన ప్రతి అంశానికి ప్రభుత్వం దగ్గర నిజంగానే హేతుబద్ధమైన జవాబు ఉంటే ఆ జవాబును చెబితే ఇది ఒక తర్కం అవుతుంది, ప్రజలు దాని మీద ఆలోచన చేసుకుంటారు. అవి వదిలిపెట్టి ఇక ఊకదంపుడు ఉపన్యాసాలు లేకుంటే భూత పురాణాలకు మేము లంఘించుకుంటామంటే దేవుడే కాపాడాలి మిమ్మల్ని.